అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.
AP10 news కి స్వాగతం. నేను సుమలత. అల్లూరు అంకమ్మ తల్లిని దర్శించుకున్న కావ్య క్రిష్ణారెడ్డి. అల్లూరు పేటలో శ్రీ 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 అంకమ్మ తల్లి గ్రామోత్సవం కార్యక్రమంలో కావలి అసెంబ్లీ టీడీపీ అభ్యర్థి కావ్య క్రిష్ణారెడ్డి పాల్గొన్నారు. ఆలయ కమిటీ సభ్యుల ఆహ్వానం మేరకు అల్లూరు విచ్చేసిన అల్లూరు అల్లుడికి ప్రజలు ఘన స్వాగతం పలికారు. బాణసంచా పేల్చి తమ అభిమానాన్ని చాటుకున్నారు. మంగళ వాయిద్యాల నడుమ ఆలయంలోకి ప్రవేశించిన క్రిష్ణారెడ్డి అమ్మవారిని దర్శనం చేసుకున్నారు. ఆలయ పండితులు వేదాశీర్వచనాలు ఇచ్చారు. కావలి నియోజకవర్గం సస్యశ్యామలంగా ఉండాలని, పాడి పంటలు వృద్ధి చెందాలని, అరాచకాలు దోపిడీలు పోయి ప్రశాంత వాతావరణం నెలకొల్పాలని అమ్మవారిని కోరుకున్నట్లు క్రిష్ణారెడ్డి తెలిపారు. అనంతరం క్రిష్ణారెడ్డి మాట్లాడుతూ అల్లూరులోని అందరి దేవతల దీవెనలతో టీడీపీ అభ్యర్థిగా మీ ముందుకు వచ్చానన్నారు. కావలి నియోజకవర్గంలో సేవ చేసే అవకాశం కల్పించాలన్నారు. నియోజకవర్గం అభివృద్ధి చెందాలన్నా, యువతకు ఉపాధి కలగాలన్నా ఎమ్మెల్యేగా ఒక్క అవకాశం నాకు కల్పించాలని కోరారు. అల్లూరు అల్లుడుగా నన్ను ఆశీర్వదించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా ఉపాధ్యక్షులు పలగాటి శ్రీనివాసులు రెడ్డి, బండి శ్రీనివాసులు తదితర టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
హే పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య క్రిష్ణారెడ్డి, మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి. మన కష్టాలు కన్నీళ్లు చూస్తూ పెరిగాడురా, జనమే నా ప్రాణమని మనతో ఉన్నోడురా, ఎదురులేని మనగాడై ఎదుగుతుండురా.
జై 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 కావ్య కృష్ణారెడ్డి అన్నా నీకై దేనికైనా మేం రెడీ. జై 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 చంద్రన్న సైనికుడా, జై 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 నీతోనే ఊరు
హే పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య క్రిష్ణారెడ్డి, మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.
పేద కుటుంబంలో పుట్టి పెరిగినాడురా, పట్టుదలతో అన్న ఒక్కో మెట్టు ఎక్కెరా.
ముఖ్యంగా నేను ఈ ఊరు అల్లుడిని, అల్లుడిని గెలిపిస్తారా లేదా? నేను పేట సత్రం అల్లుడిని. 1993లో పెళ్లి చేసుకుని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తిని. దయించి నాకు ఒక అవకాశం కల్పించమని అంకమ్మ సాక్షిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, భవిష్యత్తులో జరిగే ఎన్నికల్లో అఖండమైన మెజార్టీతో తెలుగుదేశం అభ్యర్థిగా నాకు అవకాశం కల్పిస్తారని మనసా వాచా కోరుకుంటూ నమస్కరిస్తూ thank you, thank you, thank you.